Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. Kadapa నగరం mariapuram దగ్గర ఉన్న గీతాంజలి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కళాశాలలో అన్ని ఫీజులు చెల్లించిన ఉత్తీర్ణులైన విద్యార్థులు ఉన్నత చదువులు చదివేందుకు తమ సర్టిఫికెట్లు అడిగితే 10,000 లంచం ఇస్తేనే మీ సర్టిఫికెట్ ఇస్తాను, లేదంటే లేదు అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్న కాలేజీ చైర్మన్ నాబి రసూల్. అదేవిధంగా రెక్కాడితే డొక్కాడని పేదవారము సార్, కనికరించండి సార్, ఇంత డబ్బులు ఇవ్వలేము అంటున్నా కూడా పేద విద్యార్థులను తల్లిదండ్రులను అవమానపరుస్తూ బయటకు వెళ్ళండి అంటూ కాలేజీ చైర్మన్ దుర్భాషలు. చట్టాలు ఇంత పాకడ్బందీగా ఉన్నా కూడా లంచాలు ఇంత బహిర్గతంగా అడుగుతున్నారంటే చట్టాలంటే చులకనగా చూస్తున్నారో అర్థమవుతుంది.
ఈడ 10,000 ఏమి నేను చెప్పేది నేను 10,000 కట్టేసి తీసుకోపో.
తెలుసు సార్, పాప లేదు సార్,
ఇప్పుడు ఈ ముగ్గురు తీసుకుంటాను చూడాడు, పోయి తీసుకోపో.
వాళ్ళు తీసుకొని సార్, కూలి పని చేసుకున్నారు సార్.
ముగ్గురు తీసుకున్నారు, తీసుకో.
వాళ్ళు తీసుకొని మీరు రిక్వెస్ట్ చేసుకున్నాం కదా,
దండీలు అందరు రిక్వెస్ట్ చేసేది, ఎవరు రిక్వెస్ట్ చేయరు?
వాళ్ళు కూలి పని చేసుకున్నారు
కొట్లాడుకోస్తారా ఎవరన్నా? అందరు రిక్వెస్ట్ చేసేది.
సార్.
ఆ ఫోన్లో వీళ్ళు మాట్లాడు నేను
లేదు సార్ దగ్గర ఉన్నారు సార్, సార్ దగ్గర ఉన్నారు సార్.
పోయా పోయా నువ్వు పో.
మన కాలేజ్ సార్, మన సాక్షి గారు ఇచ్చిన నెంబరు అది కాలేజీ సార్, ఫీజు ఇస్తున్నారు. ఉన్నా సార్, సార్ దగ్గర ఉన్నా సార్.
పోయా పోయా, నేనేం మాట్లాడినా పో,
ఒక్క మాట మాట్లాడండి సార్, ఒక్క మాట మాట్లాడండి సార్,
మాట్లాడు పో.
మాట్లాడు సార్, ఒక్క మాట సార్.
పుల్లలు
సార్
పోయా పో, నాకేం లోన్ అనుకుంటాను.
సార్ మాట్లాడండి సార్, ఒక మాట.
పోయా పోయా పుల్లలు పో.
కార్పొరేటర్ సార్ మనకి
ఉన్నాను పో, నేను డిప్యూటీ మేయర్ పో, నేను డిప్యూటీ మేయర్ పోయా. ఆయన కార్పొరేటర్ పుల్లాలు జాబ్ చేసి చేయలేవు, పుల్లాలు జాబ్
ఒక్క మాట మాట్లాడు సార్. సార్ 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 మీరు బిల్ ఇస్తారా సార్? కడతా మీరు బిల్ ఇస్తారా?
ఏమి ఇయ్యను, ఎందుకు ఏమో పో బయట పో,
మరి ఎట్లా సార్ మాట్లాడేది? ఎట్లా సార్ మీరు గట్టిగా సార్? సార్ ఒక నిమిషం సార్.
ఏమి ఇయ్యను పో, పో బయట పో, ఏ బయట పో, నేను పో, ఇయ్యను పో, ఇయ్యను, ఒక రూపాయి ఇయ్యను, ఇయ్యను కూడా.
ఆ బిల్ ఇస్తారా మీరు మనకి కడతా? మరి ఎట్లా సార్ పేదలు సార్ వాళ్ళు
ఉండొచ్చు.
ఫోన్ మాట్లాడంటే మాట సార్, మీరు రిక్వెస్ట్ చేసుకోండి సార్,
ఎందుకు మాట్లాడతాం? కార్పొరేటర్ ఈ డిప్యూటీ మేయర్ మాట్లాడతాడా? కార్పొరేటర్ డిప్యూటీ మేయర్తో మాట్లాడతాడా? పో, మాట్లాడరు.
మాట్లాడచ్చు కదా సార్.
ఎందుకు మాట్లాడతారు? ఎవరు హోదా కొద్ది వాళ్ళు.
సార్ పెద్ద ఇష్యూ అయితే సార్ ఇది.
కానీ పో, చేసుకోపో, నువ్వు చేసుకోపో, నీ చేతులు ఏంది నువ్వు చేసుకో.
రండి రండి.